So చాలామంది ఏంటంటే మనకి చాలా రోజుల నుంచి వెయిటింగ్, చాలామంది మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ కావచ్చు, లేదా Pawan Kalyan గారి ఫ్యాన్స్ కావచ్చు, చాలామంది waiting. Most awaited movie O G అనేది మనకి రిలీజింగ్ డేట్స్ అయితే నేను చూడలేదు, కానీ నాకు చాలామంది ఫ్యాన్ అసోసియేషన్స్ కావచ్చు, వాళ్ళు కొంతమంది మన క్లయింట్స్ కూడా అడిగారు అనమాట, ఎలా ఉంటుంది గురుగారు. ఎందుకంటే మనం ఇంతకుముందు చెప్పిన రివ్యూ కావచ్చు, పాత వీడియోలలో మీరు చూసినట్టయితే పుష్ప టూ మనం ఇన్సిడెంట్స్ మనం అన్ని ముందే చెప్పాం, ఎలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతాయో, మిస్టర్ బచ్చన్ కావచ్చు, డబల్ ఇస్మార్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రిడిక్షన్ మనము అంటే మూవీ ఇలా ఉంటుంది అని కాదు, కానీ ఎందుకు ఈ నెంబర్స్ వీళ్ళు ఇంత పర్ఫెక్ట్ ఎందుకు తీసుకోలేకపోతున్నారు, ఇన్ని కోట్ల ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు, మరి అవతల వాళ్ళు మీకు ఆ సజెషన్ ఇచ్చేటప్పుడు ఏమి ఇస్తున్నారు, వాళ్ళు మీకు ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. అందుకనే మనం వాళ్ళకి first name numbers, director and హీరోకి ఎలాంటి కాంబినేషన్ సెట్ అవుతుంది అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే హీరో, లీడ్ హీరో గారు Pawan Kalyan గారు, P A W N K L Y A N Pawan Kalyan, deputy C M గారు, ఆంధ్రప్రదేశ్. సో కొనిదెల అయితే పడదు మనకి, Pawan Kalyan గారు అని చూద్దాం. జస్ట్ Pawan Kalyan గారు, PSPK అది వేరు, ఎందుకంటే ఇప్పుడు పొలిటికల్గా PSPK ఇది నాలుగు అక్షరాలు, ఎందుకంటే పొలిటికల్ అంటేనే రాహు. అఫ్కోర్స్ ఇప్పుడు మనకి మహేష్ బాబు గారు కూడా ఉన్నారు, ఆయన S S M B super star Mahesh Babu, అక్కడ నుంచి ఆయన రేంజ్ కూడా ఒక రేంజ్లోకి వెళ్ళిపోయారు. అలాగే రీసెంట్లీ జరిగిన ఎలక్షన్స్లో కూడా మీరు చూడొచ్చు, చంద్రబాబు నాయుడు గారు కూడా ఇలా మార్చారు, ఎన్సిబిఎన్ నారా చంద్రబాబు నాయుడు, ఎన్సిబిఎన్, సిబిఎన్ ఉంది, ఎన్ యాడ్ చేశారు. ఇప్పుడు రీసెంట్లీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్ టైంలో ఫస్ట్ సిబిఎన్ వాడారు, స్టార్టింగ్ సిబిఎన్ ఉంది, ఈ ట్వంటీ ఫోర్ ఎలక్షన్ టైంలో ఎన్సిబిఎన్ చేశారు అనమాట. ఎందుకంటే ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, స్టార్టింగ్ నుంచి కూడా ఎలక్షన్ టైంలో మొత్తం కూడా మోదీ మోదీ, నరేందర్ మోదీ యూజ్ చేయరు, ఓన్లీ మోదీ మోదీ మోదీ. ఎందుకంటే ఇది ఫోర్ డిజిట్స్, అంటే ఇక్కడ రాహు ఏంటంటే రాహు ఏంటిది చేతిలోనే సుక్కలు చూపించేస్తారు వీళ్ళు, మనం అది చేసేద్దాం ఇది చేసేద్దాం అంటే చేస్తారు తర్వాత, బట్ వీళ్ళకి అట్రాక్షన్ పవర్ కావాలి, ఒక పబ్లిక్ అడిక్షన్ కావాలి అంటే ఎవరు ఇస్తారు ఆ పబ్లిక్ అడిక్షన్, ఎవరు ఇస్తారు అంటే రాహు గ్రహమే ఇస్తుంది. కాబట్టి ఇక్కడ వీళ్ళందరూ PSPK, ఎన్సిబిఎన్, ఎస్ఎస్, ఎంబి ఇట్లా ఈ పర్టికులర్ ప్రశాంత్ నీల్ పదమూడు అక్షరాలు, స్టార్ బాయ్ సిద్ధు పదమూడు అక్షరాలు, కానీ దాని నెగిటివ్ ఇంపాక్ట్స్ కూడా ఉంటాయి. పూరి జగన్నాథ్ గారు పదమూడు అక్షరాలు, దానికి సంబంధించిన ప్రికాషన్స్ మనం వాడలేదు అంటే ఇది ఎంత షార్ట్ టర్మ్లో లేపుతుందో అంత షార్ట్ టర్మ్లో పడేస్తుంది కూడా. కాబట్టి దీనికి అందుకనే అంటాను, ఒక బిహేవియర్ ప్యాటర్న్ ఒకటి ఉంటుంది. మన పుట్టిన తేదీ, మన టైం ప్రకారంగా, మన నడుస్తున్న దశాంతర దశ ప్రకారం కూడా ఆ ప్యాటర్న్ ఫాలో అవ్వగలిగితే సక్సెస్ అనేది లాంగ్ టర్మ్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు Pawan Kalyan గారు తీసుకుందాం, పదకొండు అక్షరాలలో ఇండియన్ సిస్టంలో చాల్దిన్ సిస్టంలో చూస్తే లెవెన్ డిజిట్లో థర్టీ ఫోర్ నెంబర్, అలాగే పైథాగరస్ సిస్టంలో చూస్తేనేమో లెవెన్ డిజిట్లో థర్టీ ఎయిట్ నెంబర్. ఇది Pawan Kalyan గారిది. ఇప్పుడు లెవెన్ డిజిట్లో థర్టీ ఫోర్ నెంబర్ అంటే చంద్రుడిలో కేతు అన్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళు వీళ్ళ జీవితంలో ఏంటంటే ఒక దైవారాధన. కేతు ఏంటి? స్పిరిచువాలిటీ. Pawan Kalyan గారు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందే ఆ వారాహమ్మ తల్లి ఆ ఆరాధన చేయటం కానీ ఇది చేసినప్పటి నుంచి ఆ కేతు పాజిటివ్ రిజల్ట్ ఇవ్వటం జరిగింది. అలయన్స్ బీజేపీ తోటి కానివ్వండి, ఇలా మనం తీసుకొని వచ్చి మంచిగా కూటమి ప్రభుత్వం అని ఏర్పడ్డది. ఓకే, మళ్ళీ ఇక్కడ ఈ మైనస్ పాయింట్ ఏంటంటే లెవెన్ డేస్లో థర్టీ ఎయిట్ నెంబర్ ఏదైతే ఉందో ఇది మంచిది కాదు. టూ బై టూ కాంబినేషన్ అనేది అంత మంచిది కాదు. అందుకనే Pawan Kalyan గారు ఎన్ని హిట్లు కొట్టారో అన్ని ఫ్లాప్స్ కూడా చూశారు. ఎందుకు ఇది కారణం అన్నమాట. ఇది ఇది తలకాయ నొప్పి, ఇది ఈ చంద్రుల్లో చంద్రుడు అనమాట. కాబట్టి ఇప్పుడు ఇది మార్చినప్పటి నుంచి కొంచెం బెటరే ఉన్నారు ఇది. అలాగే సుజీత్ గారు, డైరెక్టర్ గారు సుజీత్ గారు, ఇప్పుడు ఈయనదేంటిది, ఇప్పుడు ఇది పా ఈ సాసి సోపనం అనేది ఏమవుతుంది అది కూడా నేను చెప్తాను. ఇప్పుడు సుజీత్ సుజీత్ అనేది ఏంటిది, ఇండియన్ సిస్టంలో ఏడు అక్షరాల్లో ఇరవై తొమ్మిది, పైథాగరస్లో ఏడు అక్షరాల్లో ఇరవై ఐదు. ఇది మంచి కాంబినేషన్. కానీ డిజాస్టర్ ఎక్కడ అవుతుంది అంటే ఇక్కడ ఫోర్ డేస్లో థర్టీన్ నెంబర్, ఫోర్ డేస్లో ట్వెల్వ్ నెంబర్. ఎక్స్పెక్టేషన్ ఇప్పుడు ఓజీ అంటున్నాం మనం, టూ డిజిట్స్లో ఎందుకు తీసుకోరో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ ఇక్కడ Pawan Kalyan గారు పదకొండు అక్షరాలు, పదకొండు అక్షరాలలో ఓజీ అనే రెండు అక్షరాలు ఎందుకు తీసుకోరో నాకు అర్థం కాలేదు మళ్ళీ అది. ఎందుకంటే అది టూ బై టూ ఎక్స్పెక్టేషన్స్ ఎంతో ఉంటుంది సినిమాలో. కానీ ఈ సినిమాలో హైలైట్ అయ్యేది ఏంటంటే సైడ్ క్యారెక్టర్స్ హైలైట్ అవుతాయి దీంట్లో. మీరు చూడండి మెయిన్ మెయిన్ ఇప్పుడు ఎట్లా కూలీలో సోబిన్ షాహిర్ గారు హైలైట్ అయిపోయారు, అందరికన్నా హైలైట్. నాగార్జున గారు కానివ్వండి, రజనీకాంత్ గారు కానీ అందరినీ పక్కకు పెట్టేస్తే సినిమా చూడాల్సింది అంటే ఆ రమ్య రమ్య రామ్మోహన్ సంథింగ్ ఎవరో హీరోయిన్ ఉంది, తర్వాత ఈయన సోబిన్ షాహిర్ అనేట ఆయన హైలైట్ అయిపోయాడు. అట్లా ఈ ఓజీలో కూడా side characters, villain characters highlight అవుతాయి హీరో కన్నా సరే. కాబట్టి ఇక్కడ ఎలివేషన్స్ లెవెల్స్ ఎక్స్ట్రాడినరీ ఉంటాయి, బట్ సైడ్ క్యారెక్టర్స్కి ఎక్స్పోజర్ ఎక్కువ వెళ్ళిపోతుంది ఇక్కడ. ఎందుకంటే టూ డిజిట్స్లో టెన్ నెంబర్ అంటే చంద్రుడు రవి యొక్క సంఖ్య, ఇది ఇండియన్ సిస్టమ్. మళ్ళీ ఇంకో సిస్టంలో టూ డిజిట్స్లో థర్టీన్ నెంబర్, ఇది ఇది డిజాస్టర్ అసలు. అసలు మనం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తాం మూవీ ఇట్లా ఏంట్రా ఇది, ఎక్కడికి ఏదో చేద్దాం అనుకున్నారు, ఏదో జరిగిపోయింది ఏంద్రా అని పేరు వస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది ఓ అనేది ఓవెల్ అయితే ఈ జి అనేది వన్ డిజిట్లో త్రీ నెంబర్. ఇక్కడ ఏమవుతుంది అంటే ఎక్స్పెక్టేషన్స్ మనం, మీరు చూడండి మూవీ రిలీజ్ అయ్యేదాకా ఆగండి. నేను ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను, ఎందుకంటే మనం లాస్ట్ థర్టీన్ ఇయర్స్ నుంచి మనం న్యూమరాలజికల్గా మనం ఎంత రీసెర్చ్ చేసాం మనకు తెలుసు. కాబట్టి మీరు ఆగండి, నేను చెప్పినవి మీరు చెప్పినట్టు దిగకపోతే అప్పుడు నన్ను అడగండి. మళ్ళీ ఇక్కడ ఏమవుతుంది, ఇది ఇది పైథాగరస్ సిస్టంలో వన్ డిజిట్లో సెవెన్ నెంబర్. చలో ఓకే, ఏదో కొత్త ప్రయత్నించాము, సంథింగ్ ఏమంటే ఇన్ఫర్మేటివ్ ఏదో ఒక మెసేజ్ వెళ్ళాలి సొసైటీకి అనే ప్రయత్నము ఇక్కడ జరుగుతుంది. ఎందుకంటే రవి కేతు వీళ్ళు కలిసినప్పుడు మెసేజ్ ఓరియంటెడ్ ఏదో ఇవ్వాలనుకుంటాం, కానీ అది కొంచెం తిప్పి కొడుతుంది. అది మనం వెయిట్ చేయండి, ఇంకా టైం ఉంది కాబట్టి. అందుకని ఏంటంటే ఇది ఇట్లా ఈ డిసిజన్స్ పేర్లు తీసుకునే ముందు ఇంత బ్రహ్మాండంగా చెప్పాలి వాళ్ళకి. అసలు ఇప్పుడు Pawan Kalyan గారు చూడండి, లెవెన్ డిజిట్స్ అన్నాం కదా, మళ్ళీ డిడక్షన్లో సెవెన్ డిజిట్స్లో థర్టీ నెంబర్, మళ్ళీ సెవెన్ డిజిట్స్లో థర్టీ ఫోర్ నెంబర్. డిడక్షన్స్ బాగున్నాయి, అందుకని Pawan Kalyan గారికి మంచి ఫాలోయింగ్, లేడీస్ కావచ్చు అంత ఫాలోయింగ్ బాగుంది. ఎందుకంటే కేతువు గురువు కలిసినప్పుడు లేడీస్ ఫాలోయింగ్ బ్రహ్మాండంగా ఇస్తాడు, అట్రాక్షన్ పవర్ ఎక్సలెంట్ ఇస్తాడు. మళ్ళీ కేతులో కేతువు ఇచ్చినప్పుడు ఏదైనా ఆయన అనుకున్నాడు అనుకున్నాడు అంటే మాత్రం దాన్ని ఖచ్చితంగా చేస్తాడు. అది మనకి వచ్చిన మనకి అంతా మెగా ఫ్యామిలీలు చెప్పేది అదే, మొండి పట్టుదల పవన్ గారు పట్టుకున్నారంటే Pawan Kalyan గారు ఖచ్చితంగా దాన్ని రీచ్ అయ్యేదాకా వదలడు ఆయన. కానీ ఇది ఎట్లా, ఇది ఎవరు ఎట్లా సజెషన్స్ ఇస్తారో నాకు తెలియదు, కానీ వెయిట్ అండ్ సీ. మనకైతే మళ్ళీ కొంచెం డిసప్పాయింటెడ్ ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఈ నేమ్ నెంబరు వీళ్ళ డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి ఎట్లా మ్యాచ్ చేస్తారో నాకు తెలియదు, కానీ let's wait and see what about ఏమి వాట్స్ హ్యాపెన్ అనేది మనం చూద్దాం. కానీ నా ఎక్స్పీరియన్స్, నా ఎక్స్ప్లెనేషన్ ఇది, మూవీ సక్సెస్ కావాలి, మంచి కలెక్షన్స్ తీసుకురావాలని కోరుకుంటున్నాను.